హాయ్ అండి, తర్బూజీ జ్యూస్ అయితే చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది. తర్బూజీ పిక్కలు తొక్కలు తీసి ఇట్లా ముక్కలు కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మీకు పాల మిగడు ఉంటే పాల మిగడ వేసుకోండి, లేదంటే చిక్కటి మిల్కే వేసుకోండి. నేను ఒక 4-5 స్పూన్ల వరకు షుగర్ వేసుకున్నాను. పాల మిగడండి ఇది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వల్ల గట్టిగా గడ్డలాగా ఉంది. పాల మిగడ అయితే వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత మీరు మిల్క్ వేసుకునే 2 స్పూన్ల వరకు నెయ్యి ఉంటే నెయ్యి కానీ వెన్న ఉంటే వెన్న కానీ వేసుకొని చూడండి, జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. పాల మిగడ ఒకప్పుడు పాలు, ఒకప్పుడు నీళ్ళు, ఐస్ ముక్కలు కొన్ని మెత్తగా మిక్సీ పట్టుకుంటే చూసారా, పాల మిగడలో ఉన్న వెన్న అంతా కూడా పైకొచ్చి ఎంత టేస్ట్గా ఉందంటే అసలు ఎన్ని గ్లాసులు తాగుతామో మనకే తెలీదు, అంత టేస్ట్గా అయితే ఉంది. చక్కగా వెన్నపూస అనేది పైన తేలి మనకి జ్యూస్ అంతా కూడా తర్బూజీ కింద ఉంటూ ఇట్లా తాగుతుంటే సాఫ్ట్గా చాలా టేస్ట్గా వెన్న స్మెల్తో చక్కగా ఉందండి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తాగుతారు. ఒకసారి ట్రై చేయండి. తర్బూజీ చిక్కటి పాల మిగడ ఒకప్పుడు, మిల్కు ఒకప్పుడు, ఒకప్పుడు నీళ్ళు, ఐస్ ముక్కలు వేసుకుంటే షుగరు, అంతేనండి. టేస్టీ టేస్టీ తర్బూజీ జ్యూస్. అండి, కందిపప్పు పాలకూర మామిడికాయ వేసి చేసుకుందాం, చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒక కప్పున్నర కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి మీకు ఎంత చారు కావాలో, చిక్క కావాలో పలచ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోండి. పాలకూర శుభ్రంగా కడిగేసి సన్నంగా తరిగి పెట్టుకోవాలి. ఒక మామిడికాయ తీసుకొని పైన తోలు లోపల పిక్క తీసేసి ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఈ కందిపప్పును నానబెట్టుకున్నాం కదా, త్వరగా ఉడుకుద్దండి నానబెట్టుకుంటే. పాలకూర అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మీరు ఎంత కారం వేసుకోవాలనుకుంటే అన్ని పచ్చిమిర్చిలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను పచ్చిమిర్చిలే వేసుకున్నాను. ఒక మామిడికాయ తరిగేసుకున్నాను, కొద్దిగా పసుపు, కొద్దిగా రాలుప్పు, మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. చాలా త్వరగా అయిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టి 3 విజిల్లు వస్తే సరిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కాస్త చిక్కగా చేసుకుంటే చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను చిక్కగానే చేశాను. మనకి ఒక్కసారి ఇలా వండితే మనకి అంత ఇష్టంగా తినొచ్చండి. మామిడికాయ టేస్ట్ కానివ్వండి, పాలకూర చిక్కగా చాలా బాగుంది. పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు, మెంతులు ఉన్న దినుసులు వేసుకున్నాను. కొద్దిగా వాము కూడా వేసాను. అలా పోపు దినుసులు పెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి పోపు దినుసులు కూడా వాము అనేది చేర్చుకుంటే గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఎవరికి రాదు. ఎల్లుల్లి రెబ్బలు ఒక 4-5, 2 ఎండుమిర్చీలు సన్నంగా తరుక్కుని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, అంతేనండి. పోపు బాగా వేగిన తర్వాత పప్పు నీట్గా ఉడికిపోయింది, చూసారు కదా. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకోండి. పోపు అంతా కూడా ఏగిపోయింది. కింద దించేసి దీంట్లో పోసేసుకోవడమే. సింపుల్గా ఈజీగా మనం చేయడం కూడా చాలా ఈజీ. కుక్కర్తోని ఏ కూర అయినా త్వరగా అయిపోతుందండి. ఎంత బయట లేటుగా వచ్చినా లేదంటే డ్యూటీలకి వెళ్ళే వాళ్ళైనా మంచి కుక్కర్ ఒకటి తీసుకుంటే 2-3 విజిల్కే ఉడికిపోతాయి ఏ కర్రీ అయినా. చాలా సింపుల్గా ఈజీగా వండేసి పోపు ఉన్నా లేకపోయినా ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే పోపు వేసాను కానీ వేయకుండా కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి టేస్టు, పుల్ల పుల్లగా. మనకి పాలకూర మామిడికాయ అద్దరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే చేసుకొని తినండి, మళ్ళీ చేసుకొని తినాలి అనిపించేలా ఉంది, అంత టేస్ట్గా అయితే ఉంది. ఎక్కువ శాతం గంగవాయల కూర మామిడికాయ వండుకుంటారు. మనకి పాలకూర మామిడికాయ అద్దరిపోయిందండి. హాయ్ అండి, బెండకాయ పులుసు అయితే చేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా మెంతులు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, మనకి ధనియాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోండి. నువ్వులు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మనకి ఎండబెట్టుకున్న టమాటాలు ఉంటే ఇలా వేసుకోండి, లేదంటే పోపులో మీరు ఒక పచ్చి టమాటా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు ఒక 4 వేసుకున్నాను. కొద్దిగా చింతపండు మీకు మెత్తగా ఉన్నట్లయితే మీరు ఎండలో బాగా ఎండబెట్టేసుకుని గట్టిగా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మీరు ఏదైనా వేపుడులు చేసుకునేటప్పుడు కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇలా పోపులోని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అదే కళాయిలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఈ పోపు దినుసుల్లో కూడా కొంచెం మెంతులు, వాము వేస్తాను, సోంపు కూడా ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటాయండి పోపు దినుసులు అనేటివి. మనం ఎక్కువగా అన్నీ మిక్స్డ్ వేసుకుంటే ఏ కూర అయినా చారైనా టేస్ట్ బాగుంటుంది. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చిలు కట్ చేసి వేసుకున్నాను. నేను ఇంకా కారం వేసుకుంటలేను. మనం నువ్వుల్లో వేసుకున్న ఎండుమిరపకాయలు, ఇప్పుడు వేసుకున్న పచ్చిమిర్చినే. మీకు కావాలంటే కారం వేసుకోండి. బెండకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు వేసి బాగా వేపుకోవాలి కాసేపు. మనకి బెండకాయ పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకుంటే ఈ చారు అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ నువ్వుల పొడి ఇలా ఒకసారి మిక్సీ పట్టుకొని మెత్తగా ఆ పొడి అనేది ఈ బెండకాయల్లో వేసేసుకొని బాగా కలిపేసి మీకు ఎంత చారు కావాలో అన్ని వాటర్ పులుపు చూసుకొని వేసుకోండి. కొద్దిగా నోట్లో పెట్టి చూసుకొని పులుపు అనేది మీకు ఎంత వాటర్ పడుతుందో వేసుకుంటే మనకి బెండకాయ పులుసు చాలా చక్కగా చిక్కటి గ్రేవీతో చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి చింతపండు నానబెట్టి అది పిసికి పోసి అంత ఇది ఉన్న టైం ఉండనప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకుంటే బెండకాయ ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. చూసారు కదా, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఆ పొడి అనేది స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. మీరు పచ్చి టమాటా వేసుకుంటే పోపులో ఒక చిన్న టమాటా కట్ చేసి వేసుకోండి. లేదంటే ఎండబెట్టుకుని టమాటాలు స్టోర్ చేసుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది.
హాయ్ అండి, బెల్లం జిలేబీలు అయితే చేసుకుందాము. 2 గ్లాసుల వరకు మైదా పిండి తీసుకున్నాను. 1 స్పూన్ వరకు ఉప్మా రవ్వ, చిటికెడు వంట సోడా, చిటికెడు సాల్ట్ బాగా కలిసేటట్టు కలుపుకొని కొద్ది కొద్ది వాటర్ పోసి మనం దోశల పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. కాస్త చిక్కగానే కలుపుకోవాలి. చాలామందికి పాల కవర్లో కానీ నార్మల్గా ఏదైనా గట్టి కవర్ తీసుకొని వాటికి చిన్న హోల్ చేసుకొని దాంట్లో పిండుకోవడం అందరికీ తెలిసిన విషయమే. కానీ చాలామందికి రాదు, ఆ కవర్లో మనకి పిండడానికి రాదు, చెయ్యి కాలుద్దేమని భయపడే వాళ్ళు నాలాగా బాటిల్లో వేసుకొని పిండుకోండి. ఈ బెల్లం సిరప్ అనేది కాస్త చిక్కగానే రావాలి. గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. 2 యాలకులు, ఒక హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసం యాడ్ చేసి వడగట్టుకోండి. నేను బెల్లంలోనే ఏమైనా ఉంటాయని వడగట్టుకుంటున్నాను. అలా మూత పెట్టి సైడ్కి పెట్టేసుకొని చూసారు కదా, మనం సైడ్కి పెట్టుకున్న మైదా పిండి చక్కగా ఇలా బాటిల్లోని ఏవైనా మనం కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, దానికి ఒక హోల్ చేసేసి వేడి వేడి ఆయిల్లో ఇలా వేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది కదా. మనకి చాలామంది కవర్లో పిండడానికి రాని వాళ్ళు ఇలా చేయండి, లేదంటే కవర్లో కూడా పిండుకోండి. చక్కగా ఉల్టా పల్టా వేసుకొని జరసేపు వేపుకొని ఆ బెల్లం సిరప్ ఏదైతే ఉందో దాంట్లోకి వేసేసుకుంటే పాకం అంతా కూడా పట్టేసుకొని చక్కగా మనకి కరకరలాడుతూ జిలేబీలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. మీరు ఒకటి గమనించారో లేదో, ఫుడ్ కలర్ అయితే అస్సలు వేసుకోలేదు. బెల్లం జిలేబీలకి ఫుడ్ కలర్ అస్సలు అవసరమే లేదు. మనకి షుగర్ అయినా సరే ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కాబట్టి వాడకపోవడమే మంచిది.
చూసారు కదా, ఒక్కొక్క వాయి తీసి వేసుకొని ఇటు అటు వాటంతలు అవే వచ్చేస్తాయండి పైకి. తర్వాత ఉల్టా పల్టా వేసుకొని కొంచెం క్రిస్పీగా అయిన వరకు వేపుకొని ఆ పాకంలో వేసేసుకుంటే వెంటనే బెల్లం పాకం అనేది బాగా పీల్చుకొని మనకు కరకరలాడుతూ ఉంటాయి. చూసారు కదా, చాలా చక్కగా ఎట్లా కొరికితే అట్లా జిలేబీలు చాలా కరకరలాడుతూ జ్యూసీగా మొత్తం పాకం అంతా కూడా లోపల పట్టుకొని తిన్న కొలది ఎన్ని తింటున్నాం కూడా మర్చిపోతాము. బెల్లం టేస్టు చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.